Hi hello everyone, welcome back to my channel Bhagyaraj Arakala. So ముందుగా ఈ సారీకి ఎంత ప్రైస్ పడుతుందో గెస్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంత బాగుందంటే నాకు మస్తు నచ్చింది సారీ. గోల్డ్ కలర్లో రిచ్ లుక్నిచ్చింది. చాలా తక్కువ కాస్ట్లో పడింది నాకైతే. ఇది నేనైతే మీషోలో తీసుకున్నాను. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలానే వచ్చింది, బట్ కాకపోతే దానికి చిన్న చిన్న గోల్డ్ బూటీస్ వచ్చాయి. నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్తో నేనైతే పేరప్ చేసి చూపించాను. ఇంతకీ శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ప్రైస్ కూడా కామెంట్ చేయండి. ఎంతో తక్కువ బడ్జెట్లోనే వచ్చిందండి. మీకు ఈ లింక్ కావాలంటే నేను కమ్యూనిటీలో ఇస్తాను, పర్చేజ్ చేసుకోండి తొందర. నాకు కొంచెం సోకు ఎక్కువ చూడండి ఎలా చేస్తున్నాను, ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చేసింది. సో ఇదైతే డైలీ నా రొటీన్ వ్లాగ్ అండి. సో డైలీ నాకు ఇవే పనులు ఉంటాయి, ఇంతకంటే ఎక్కువ పనులు అసలు ఉండనే ఉండే అనమాట. మార్నింగ్ లేవడం, మా ఆయన గారికి ఏదో ఒక టిఫిన్ చేసి పెట్టడం. నాకు అంతగా టిఫిన్స్ కూడా రావు. ఇడ్లీ, దోశ, చపాతి, ఏదంటే అటుకులు మర వస్తారు కదా అది. ఇంతకంటే ఎక్కువ అసలు నాకు ఏం రానే రావు. బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి, అంతే. ఇంత సింపుల్గా చేసేస్తాను అనమాట. ఉప్మా మర్చిపోయా, ఉప్మానే మర్చిపోయా. ఉప్మా అస్సలు నాకు నచ్చదు, బట్ మా ఆయన కోసం అయితే చేసిస్తాను. సో పొద్దున్న లేచి ఫస్ట్ ఫస్ట్ కొన్ని వేడి వాటర్ తాగుతాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఇంటికి అలవాటు, ఇంటికాడ అస్సలు అలవాటే లేదు మనకు. అలాంటి అలవాట్లు ఉన్నా కూడా మనం చేయం కదా, బద్ధకం మనకి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం అలవాటు అయిపోయింది అనమాట. ఎవరి వల్ల? మా ఆయన వల్ల. మా ఆయన రెగ్యులర్గా వాకింగ్ అని రన్నింగ్ అని వెళ్తాడు కదా, ఆ టైంకి లేపి తను తాగుతాడు కాబట్టి నాకు కూడా అలవాటు చేశాడు అనమాట. టిఫిన్ చేశాను. ఏంటి అనుకుంటున్నారా? చిన్న చిన్న బజ్జీలు, బోండాలు అంటారా వాటిని, ఆ చిన్న చిన్న పునుగులు అంటారు ఏమంటారు వాటిని. అవైతే ట్రై చేసిన, అటు ఇటు వచ్చినాయి అనమాట. ఒకటి పొడుగు, ఒకటి అడ్డం, ఒకటి నిలువ అన్నట్టు వచ్చినాయి. అంత పర్ఫెక్ట్ రాలే, అందుకని మీకు కూడా చూపించలేను. ఆయన తినేసాడు, వెళ్ళిపోయాడు. అప్పటికే నైన్ అవుతుంది. చూడండి బయట ఎంత పొగ మంచు ఉందో, ఎంత చలి ఉంటుంది అంటే అబ్బా, నేను రాజస్థాన్లో అసలు ఎండలే అనుకున్నా కానీ ఎండల కన్నా తాత చలి ఉంది, చాలా చలిగా అనిపించింది అనమాట. ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అయినా టీ తాగుతున్నా. ఆయన టిఫిన్ చేసి వెళ్ళిపోతాడు, నేను టిఫిన్ చేయను అనమాట. జస్ట్ టీ టీ బిస్కెట్స్ ఏమైనా ఉంటే, మొన్నటిదాకా కారపూస ఉండే, ఆ కారపూస వేసుకుని తిన్నాను అనమాట. తను వేరే తర్వాత నా డ్యూటీ ఏంటంటే, తనకు అక్కడ డ్యూటీ అయితే నాకు ఇక్కడ డ్యూటీ ఏంటంటే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అనమాట. రూమ్ రూమ్కి రోజు ఉడుతాం కదా, రోజు రూమ్ రూమ్కి ఊడ్చిన తర్వాత తర్వాత క్లీనింగ్ మాపేయడం అన్నమాట. తర్వాత ఏం పని, ఊడ్చిన తర్వాత మాపేస్తాం కదా. మన ఇంటికాడైతే దీపం ముట్టించినప్పుడు కడుక్కుంటాం కదా, బట్ నేను ఇక్కడ రోజు రెగ్యులర్గా నేను తుడుస్తాను అనమాట. మా అక్క అన్నది ఏమన్నది, చెల్లె నువ్వు రోజు ఎందుకు తుడుస్తావు చెల్లె, బొక్కలు అరుగుతాయి చెల్లె అన్నది. నాకు ఇప్పుడు గుర్తొస్తుంది అనమాట. ఓకే అక్క అట్లా అన్నది కదా, నిజమేమో, ఊరికే డైలీ ఇలా తుడవడం వల్ల నిజంగా నా బొక్కలు అరుగుతాయేమో ఫ్యూచర్లో అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి మీకు అనిపించచ్చు, అక్క ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతున్నావు అని అనుకుంటారేమో. అవునండి, ఇక్కడ ప్రతి ఒక్కరు ఇట్లనే. ఎందుకంటే ఈ చలి చాలా డేంజర్ బాబోయ్, చాలా చలి ఉంటుంది కాబట్టి పాదాల కింద చల్లగా అయిపోయి అది ఆ చలి కాస్త నెత్తికి పడితే ఉన్న పానం కాస్త ఖరాబ్ అవుతుంది. కాబట్టి పానాన్ని కాపాడుకోవడం మన జాగ్రత్తగా మనం ఉండాలన్నమాట. నా పానమే నాకు ముఖ్యం అనమాట. అందుకే జాగ్రత్తగా ఉంటా. నేను కూడా అంతా ఇక కొంచెం పట్టించుకోను. మా ఆయననే వేసుకోవాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, లేకపోతే చలికి నువ్వు తట్టుకోవు అని అంటాడు అనమాట. తిడతాడు వేసుకోకపోతే. అందుకే నేను వేసుకొని అలా నా పని నేనైతే చేసేసుకుంటాను అనమాట.
అసలు తీయబుద్ధి కదా వేసుకున్నామంటే, ఎందుకంటే విపరీతమైన చలి, అసలు స్పర్శ ఉండదు ఆ చలి తాకితే, అంత చలి అనమాట. బోళ్ళు తోమితే తాతలు గుర్తు రావాలి, అంత చలి ఉంటుంది అనమాట. బోళ్ళు తోమిన తర్వాత కాసేపు వచ్చి రూమ్ హీటర్లో రూమ్లో హీటర్ ఉంటుంది, హీటర్ దగ్గర కాసేపు కూర్చొని వాటి చేతులకు అసలు గాడుపు వేడి గాడుపు వస్తుందా వస్తలేదా అనిపిస్తుంది. అంత ముద్దు ముద్దు అయిపోతే అసలు స్పర్శనే ఉండదు అనమాట. అందుకే నేను ఏం చేస్తాను, నైట్ తోమి పెట్టుకుంటాను అనమాట బోళ్ళు. నైట్ తోముకున్నా కూడా అదే పరిస్థితి, కానీ పొద్దుగా లేచి బద్ధకంగా ఫస్ట్ తోమాలి అంటే ఆ చేతులన్నీ ఖరాబ్ చేసుకోవాలి. అందుకనే నేను నైటే తోమి పెట్టుకుంటాను అనమాట. ఇల్లు తుడవడం అయిపోయింది, తుడవడం అయిపోయిన తర్వాత బెడ్షీట్ సిట్రైట్ చేసేసిన అనమాట. అంటే కరెక్ట్ వేసేసిన, నాకు ఆ బొంతనే లేవది. అయినా కూడా నేను కష్టపడే ఆ బొంతనైతే మంచిగా వేసేసిన. బొంత అంటారో మరి ఏమంటారో నాకు తెలియదు, నేనైతే బొంతనే అంట. చాలా దొడ్డుగా ఉంటుంది అనమాట, లేవది నాకు. చూడండి లాస్ట్కి అయితే నా వర్క్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి చూడండి ఇలా ఉంటుంది. డైలీ నాకు ఇదే పని, మార్నింగ్ లేవగానే కిచెన్లో, హాల్లో, రూమ్లో నా పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫ్రెష్ అప్ అవుతాను అనమాట. ఫ్రెష్ అప్ అయినా పూజ చేసుకున్నాం, అయిపోయింది. మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు నేనైతే సింపుల్గా పప్పు చారు చేద్దాం అనుకున్నా. అదే అండి పెసరపప్పు చారు చేద్దాం అనుకుంటున్నా. అందులో ఒక టమాటా వేసిన, అంతే పప్పు చేసేసిన. తర్వాత పప్పు చారు రైస్ అన్నం అనమాట. ఈ చపాతీ అబ్బా బాబోయ్, చపాతీ చపాతీ ఏంటో చపాతీ తగులుకుంది ఇలా. చపాతీ లేనిది మా ఆయన అసలు అన్నమే తినడండి బాబోయ్. ఇక్కడికి వచ్చిన తర్వాత రైస్ కంటే మరి చపాతీ పిండి చపాతీ బస్తాలే, చపాతీ పిండి ఉంటుంది కదా, సారీ, ఆ పిండి బస్తాలే ఎక్కువ వస్తున్నాయి అనమాట. అట్లా అసలు పిండి ఏ తింటున్నామా లేకపోతే చపాతీలే తింటున్నామా అస్సలు అర్థం కాదు. మళ్ళీ టూ టైమ్స్ మధ్యాహ్నము నైట్ ఖచ్చితంగా చపాతీ చేయమంటారు. ఏదో ఒకరోజు చెయ్యను పో బావా అంటే ఎందుకు చేయవు, చెయ్యాలి తప్పకుండా అంటాడు అనమాట. సరేలే నీకు కాదు, నిన్ను నీకు నచ్చింది చేయకుండా ఎలా ఉంటాని అదొక్కటే పర్ఫెక్ట్గా కాబట్టి అది చేస్తాను అనమాట చపాతీ. అందులో ఆలు పరోటా కూడా ట్రై చేసిన కానీ వచ్చిందిలే పర్లేదు బాగానే వచ్చింది. అది చింతపండు చారండి, నాకైతే చాలా ఇష్టం చింతపండు చారు. సో అది కూడా చేసేసాను. చపాతీలు పామేటప్పుడు వీడియో తీయలేదనమాట, లేట్ అసలు ఇలా ఆడికి లేట్ అయిపోయిందని చపాతీలు చేశాను. తిన్నామండి, మధ్యలో మా ఆయన వచ్చారు, తిన్నాం. తిన్న తర్వాత ఆయన తన ఈ వీడియోలో ఎక్కువ కనిపించడు, తనకు అంత ఇంట్రెస్ట్ ఉన్నది తక్కువ అనమాట. మళ్ళీ అసలు డ్యూ డ్రెస్లో ఉన్నాడు కాబట్టి కనిపించడు అనమాట. సో తిన్న తిన్న తర్వాత ఎప్పుడైనా సరే మధ్యాహ్నమే నేను డిష్ వాషెస్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం అయితే కొంచెం కొంచెం లైట్గా గరం గరం వస్తాయి అనమాట వాటరు. అది కూడా ఎండ వస్తేనే వస్తాయి, ఎండ రాకపోతే రావు. ఎండ అని అసలు ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఇక్కడ ఎండ అంతగా రాదనమాట. తిన్నాము, బాసనలు అయితే క్లీన్ చేసేసిన మొత్తం. మళ్ళీ సాయంత్రం కాగానే నాకేం పని, కాసేపు పడుకుంటా, చాయ్ లేస్తా, చాయ్ తాగుతా. మళ్ళీ ఈ కప్పుకున్న ఏంటంటే ఈ కప్పు నుండి నేను చాయ్ తాగుతా, చాయ్ అయిన తర్వాత అలా ఈవినింగ్ వాకింగ్ అలా వెళ్తామన్నమాట.
ఇలా క్లీన్ చేసేసుకున్నాను. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఫైవ్కి కాసేపు పడుకొని పైకి లేచి టీ పెట్టుకొని తాగి చేస్తా. ఇలా అలా సాయంత్రం బయటికి
కాస్త అలా వాకింగ్కి వెళ్ళాను.
Thank you for this watching this video.
వెళ్ళామన్నమాట. Bye bye, thank you for
ఈ Video
Bye bye.
this
like చేసి
నచ్చితే లైక్ చేయండి.
watching this video.
వెళ్ళొచ్చు కదా.
Thank you so much for watching this video.